అమ్మకంపల్లె సార్, అంగంపల్లె పంచాయతీ మాది. మా అంగంపల్లె మా చెరువునంతా పోరుమామిళ్ళ ఆయన మునీరు వచ్చి ఈ చెరువును ఆక్రందన చేస్తున్నాడు. ఈ రోడ్డు తీసిన వెంటమటే కొంచెం నైట్ నైట్ బాస్తున్నాడు సార్ ఆయన. ఈ చెరువులో బరుగొడ్లు, మేకలు, గొల్లు అని నీళ్లు తాగుతుంటే ఈ వారం బట్టి ఆయన ఈ చెరువుకు కంచె వేసినారు సార్. చూడండి సార్ మీరంతా ఈ కంచె ఇది, ఆ వల్ల రోడ్డు, ఈ వల్ల కంచె వేసుకోండి. చెరువు ఇది చూడండి, జమ్ము ఉంది, అంతా ఉంది. ఆయన వచ్చి ఏమన్నా అంటే కన్నా మా మీదకి మనసాల అక్కడ పోరుమాలంటే మనసాలు చేస్తా ఉన్నాడు ఆయన. చూడండి సార్, ఇదంతా చూడండి. ఇందులో మళ్ళా ఇది బరుగొడ్లు నిలబడతాయి ఇక్కడ. మరి మేకలు గొల్లు అన్ని నీళ్లు తాగుతూ ఉంటాయి. ఆయన వచ్చి ఎక్కడ ఎవరు ఇచ్చినారు ఆయనకు పట నాది, ఇదంతా చెరువు అంతా పటా, 5 ఎకరాల పటా ఉంది నాది. పటాలో మీరు ఎందుకు వస్తారు ఆయన మబ్బులు మబ్బులు కంచె వేసినారు సార్. మాకు అన్యాయం జరుగుతుంది సార్. ఇప్పుడు మీరు ఏదన్నా సహాయం చేయండి. ఇది మేము తిరిగేదానికి కూడా లేదు. ఇంకా చేపల చెరువు అనేది, ఈ వల్ల చేపల చెరువు అనేది, అదంతా మొత్తం అమ్ముకంపల్లి మొత్తం చెరువు అంతా చేపల చెరువే అనేది. ఈ చెరువు ఎక్కడ పోయింది? ఏమనంటే పటాలన్నా చెల్రో ఎందుకు పటా ఇచ్చినారు? చెల్రో ఎందుకు పటా ఇచ్చినారు సార్? అది డబ్బు తీసుకొని చెల్రో పటా ఇచ్చిరి, అదంతా మొత్తం చెరువు అంతా బుడుతా ఉన్నాడు ఆయన. ఇప్పుడు కొక్కులైన తెచ్చి మొత్తం నీట్గా డబ్బు ఉన్నాడు కాబట్టి నీట్గా బుడుతా ఉన్నాడు సార్. మేము మళ్ళా ఎట్ట ఏ దోవన పోవాలి? మాకు శాలకాడికి పోవాలంటే దోవ ఎట్టా పండించుకోవాలంటే చెరువునంతా బూడిచిరి ఆ నీళ్లు ఎట్లా ఎక్కడి నుంచి వస్తాయి సార్? నీళ్లు నిలబడే ఆస్కారం ఏంది? ఇదంతా చూడండి మీరు, అసలు ఎంత లెవెల్ చేస్తున్నాడు ఆయన. ఆయన మునీర్ అని ఆయన ఆ వల్ల లెవెల్ చేసిరి, ఈ వల్ల లెవెల్ చేసి మునీర్ అని ఆయన ఆ పక్క రోడ్డు పక్క వేస్తున్నాడు, ఈ పక్క వేస్తున్నాడు, రెండు పక్కల. మరి రెండు పక్కల పోతే మాకు ఎక్కడ, మేము మా బరగొడ్లు ఎక్కడ నిలబడాలి? మా గొర్రెను మేకలను ఎక్కడ మేపుకోవాలి? మరి మేము ఊరిడిచి పోవాలన్నా ఏ ఊరు నుంటో వచ్చి చేసిరి, మా ఊరు వాళ్ళకు ఆస్కారం లేకపోయి ఎట్ట సార్ ఇది?